హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మంత్రిగా సీతక్క గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అలాగే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, గతంలో ఇచ్చిన నాలుగు వేల పదహారు లేదంటే ఏమైనా తగ్గిస్తున్నారా, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి, ఓకేనా? సో ఏదైనా అప్డేట్ వస్తే మీకు అయితే తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికే ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా జూన్ నెల నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో పెండింగ్, ఆ డబ్బుల్లో చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు, ఒంటరి మహిళలు రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు కేటాయించడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా వీళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు, అలాగే ఏదైతే ఆసరా చేయూత పథకం డబ్బులు అయితే ఉన్నాయో ఈ నెల నుంచి అందరికైతే వస్తుంది. కాబట్టి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఇవ్వడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం తరపున. గతంలో చూసుకుంటే ఏదైతే బీఆర్ఎస్ అయితే ఇచ్చిందో దానికి తగ్గట్టే మనకైతే ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే విధంగా మేము కూడా డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది కొత్తగా అప్లై అయితే చేసుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళకైతే పెన్షన్ అస్సలు రావట్లేదని చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా మనకైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా ఆసరా చేయూత పథకాన్ని ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో కొత్త వాళ్ళు, వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కొత్త అప్లికేషన్స్ ఒక ఐదు లక్షల దాకా అయితే ఉన్నాయి కాబట్టి ఈ నెల చివరి వరకు అయితే వాటిని అయితే రివ్యూ అయితే చేసిన తర్వాత వాళ్ళ అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.